మీన రాశి వారికి అక్టోబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో K అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారండి. మూడు పెద్ద అదృష్టాలు అనేవి కూడా కలిసి రాబోతున్నాయి. ఎక్కడున్నా కానీ మీరు ఈ వీడియోనైతే ఒంటరిగా చూడండి, లేదంటే చాలా చాలా నష్టపోతారు. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి మీరు భావించి వీడియోని చివరి వరకు చూస్తే జరగబోతున్న నష్టాల నుంచి ఎలా బయటపడవచ్చు, వచ్చే కష్టాలని ఎలా ఆపుకోవచ్చు, పడుతున్న బాధలను తొలగించుకోవడానికి పాటించవలసిన పరిహారాలేంటి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా తెలుస్తాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. మొదటిగా చెప్పాలి అంటే అమాయకులు అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు అమాయకులు అంటే కనుక మంచితనం, మంచితనానికి కూడా ఒక లిమిట్ ఉండాలి. కానీ చాలా అతి మంచితనం అన్నమాట. ఎదుటివారు ఏదైనా కానీ మన వ్యక్తి అని చెప్పి వారు భావించి కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు, వారిని పూర్తిగా నమ్మేటువంటి మనస్తత్వం మీనరాశి వారిది. అంతేకాకుండా నా వాళ్ళు అనుకుంటే ఎంత కష్టమైనా పనిచేస్తారు, ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఏ సాయమైనా కూడా చేయడానికి వెనకాడరు. అంత గొప్ప గుణం మీనరాశి వారిది. ఇక నా మనిషి అన్న వ్యక్తి ద్వారా నేను మోసపోయాను అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను మోసం చేసిన వారిని సైతం క్షమించగలిగే గొప్ప మనసున్నవారు మీనరాశి వారు. ఇలా జీవితంలో ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించడం, క్షమించడం తప్ప ఎదుటి వారిని సాధిద్దామే, ఎదుటి వారి మీద గొంతేసుకొని పడదామే, ఎదుటి వారిని చిత్రహింసలు పెడదామే అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు. అసలు వారికి చేత కాదు. ఇప్పుడు సమాజంలో చాలామంది కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ గమనిస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ వరకు కూడా జనాలు ఎలా ఉన్నారు అంటే ఇక్కడి మాటలు అక్కడ, అక్కడి మాటలు ఇక్కడ, లేదా ఒకరి ఎదురుగా వారి యొక్క మెప్పు పొందటం కోసం అవతలి వ్యక్తిని మాయ చేసి మభ్యపెట్టి వారిని ఊరించి ఊరించి మాట్లాడి వారిని ప్రేమగా బుట్టలో పడవేసుకునే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. అసలు మీనరాశి వారికి మాయ ఎలా చేయాలో అర్థం కాదండి. ఏదైనా కూడా మొహానే అనేస్తారు. వీరి యొక్క మాట తీరు కూడా చాలా మృదువుగా అట్లా ఉండదు, కొట్టేటట్లుగానే ఉంటుంది. అలా అని చెప్పి కోపం ఆవేశం ఎక్కువ అంటే కోపం ఆవేశం ఎక్కువగానే ఉంటాయి మీనరాశి వారికి. కానీ అది ఏంటి అంటే మనసు బాగా విసిగిపోయినప్పుడు, నా అనుకున్న వారు నన్ను మోసం చేశారు అని చెప్పి తెలిసినప్పుడు, అవతలి వారు అబద్ధమాడుతున్నారు అని చెప్పి అర్థమైనప్పుడు, ఇలా వీరి యొక్క కోపం ఆవేశం అనేది కట్టలు తెంచుకొని వస్తుందన్నమాట. లేకపోతే అప్పటి వరకు కూడా చాలా ప్రేమను చూపిస్తారు, చాలా చాలా అభిమానంగా ఉంటారు, మంచి చెడు చెప్తూ ఉంటారు. మీనరాశి వారు జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధల్ని చూశారు. చిన్నప్పటి నుంచి కూడా వీరి జీవితం కష్టాలతోనే మొదలైంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి వివాహానంతరం జీవితం కూడా ఎన్నో రకాలైన సమస్యలను అనుభవించారు. ఇటు మగవారిని చూసుకున్నా ఇటు ఆడవారిని చూసుకున్నా ఏదన్నా ఒక పని చెయ్యాలి అనుకుంటే మీనరాశి వారు ఆ పనిలో మునిగిపోతారనమాట. ఆ పని చేసేంత వరకు కూడా నిద్రపోరు. ఈ మీనరాశి వారికి ఒకరి మీద ఆధారపడటం కానీ, ఒకరి కింద చెయ్యి చాపి అడగటం కానీ, లేదా ఒకరి మెప్పులు పొందేటు అంటే ఒకరి మెప్పులు పొందటం కోసం మేము పని చేయాలి అని చెప్పి అనుకోవడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఇష్టం ఉండవన్నమాట. ఎప్పుడైనా కానీ మేము ఇండిపెండెంట్గా ఉండాలి, మా రూపాయి మేమే సంపాదించుకోవాలి, ఒక రూపాయి కోసం ఎవరి కింద చెయ్యి చాపకూడదు అని చెప్పి అనుకునేటువంటి గొప్ప మనస్తత్వం, కష్టపడే మనస్తత్వం మీనరాశి వారిది. దానికి తగ్గట్లుగానే ఇటు మగవారైనా కానీ ఆడవారైనా కానీ ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు, శక్తి ఉన్నంత వరకు కష్టపడి పని చేసుకుంటారు. వారి యొక్క రూపాయిని వారు సంపాదించుకుంటారు. ఇక ముఖ్యంగా మీనరాశి వారు ఇటు ఆడవారిని మనం గమనించుకున్నట్లయితే కనుక భర్త వల్ల చాలా వరకు కూడా నష్టాలు పొందిన వారు ఉంటారు. భర్త మంచివారు కాకో, మద్యపానానికి బానిసయ్యో, మద్యాన్ని సేవించి ఇంట్లో గొడవలు పెట్టుకోవడమో, కుటుంబంలో అశాంతిని పొందడం, ఇలా చాలా రకాలుగా మనస్తాపానికి గురి అయిన స్త్రీలు చాలామంది ఉన్నారు. ఇటు అబ్బాయిల్లో చూసుకున్నా కానీ మీనరాశికి చెందినవారు నమ్మిన వ్యక్తులు మోసం చేయడం, ఎంతోమంది నా వాళ్ళు అనుకుని వారికి డబ్బిచ్చి వారి దగ్గర నుంచి ఆ డబ్బు తీసుకోలేక చాలా వరకు కూడా నష్టపోయి ఎన్నో రకాలైన సమస్యలను చూస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఇలా ప్రతీదీ కూడా వారి యొక్క కష్టము నష్టము అన్నీ కూడా వీరికి లైఫ్ అంటే ఏంటి, మనుషులు ఎటువంటి వారు, ఎవరి వ్యక్తిత్వం ఎటువంటిది, ఎవరితో మనం ఎలా ఉండాలి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అనుభవం నేర్పించిన పాఠాలని ఆధారంగా తీసుకొని జీవితం అంటే ఏంటిగో పూర్తిగా నేర్చేసుకున్నారు అని కూడా చెప్పుకోవచ్చు మీనరాశి వారు. కాకపోతే వీరు పడిన కష్టాలకి నష్టాలకి వీటన్నింటికీ కూడా ఇన్ని తట్టుకొని కూడా నిలబడ్డారు అంటే మీనరాశి వారు నిజంగా గ్రేట్ అని చెప్పి చెప్తాను. ఎందుకంటే వీరికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు భగవంతుని యొక్క అనుగ్రహం అంటే కల్లా కపటం లేని పసిపిల్లల మనస్తత్వం మీనరాశి వారిది. నేను ఇందాక చెప్పాను కదా, ఎప్పుడూ కూడా ఎదుటి వారికి హాని చెయ్యరు, అపాయం చేయరు అని చెప్పి. వీరి ద్వారా ఎవ్వరూ కూడా ఇంతవరకు నష్టపోయారు అని వెనక్కి తిరిగి చూసుకుంటే వీరి జీవితంలో ఒక్క పాయింట్ కూడా దొరకదు. ఎందుకంటే ఒకరి ద్వారా వీరు నష్టపోవడమే తప్ప వీరి ద్వారా ఎవరూ కూడా నష్టపోరు. ఏ ఏదైనా కానీ జీవితం అన్న తర్వాత కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, కానీ వీరి వల్ల మాత్రం ఎవ్వరికి కూడా ఎప్పుడూ కూడా ఏ నష్టం కూడా జరగలేదు అని చెప్పి బల్ల గుద్ది చెప్పొచ్చు. ముఖ్యంగా మీనరాశి వారి గురించి చెప్పుకోవాలి అంటే కనుక వీరికి గతం తాలూకా జ్ఞాపకాలను తలుచుకొని, చిన్నప్పుడు మేము అలా ఉండేవాళ్ళం, చిన్నప్పుడు మేము ఇలా ఉండేవాళ్ళం, మాకు మా నాన్న ఇలా తెచ్చిపెట్టేవాడు, మా అమ్మ మాకు ఇలా చేసి పెట్టేది, మా స్నేహితులు ఇలా ఉండేవారు, ఇలా గతం తాలూకా జ్ఞాపకాలను తవ్వుకొని తవ్వుకొని వాటిట్లోనే చిన్న చిన్న ఆనందాలని, చిన్న చిన్న సంతోషాలని పొందుతూ ఉంటారనమాట. భగవంతుడు అన్నీ అందరికీ ఇవ్వడు కదండి. అలాగే వీరికి జీవితంలో కూడా ఎన్నో తీసేశాడు, ఎన్నో నష్టాలను చేశాడు, ఎన్నో బాధలను పొందాడు. అన్ని బాధలు పడినా కూడా ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డారు అంటే దానికి దైవ దైవ సంకల్పం ఉండబట్టి. ఎందుకు అంటే కనుక ఎన్ని కష్టాలు పొందినా కూడా, ఎన్ని నష్టాలు పొందినా కూడా ఈ రోజున వీరికి తినడానికి ఏ రోజు కూడా తిండి లేదు అని అనుకోవడానికి లేదు. ఇలా అవసరానికి కాస్త డబ్బులు ఉన్నాయి చేతిలో అని అనుకుంటే కూడా దానికి కూడా దైవానుగ్రహమే. చాలామంది పెద్దవారిని మనం మీనరాశి వారిని గమనించినట్లయితే కనుక ఏదో ఒక రూపంలో, ఇటు పిల్లల రూపంలోనో లేదా ఇటు తోడబుట్టిన వాళ్ళ రూపంలోనో ఏదో ఒక రూపంలో ఎవరొకరి ద్వారా సహాయం అనేది అందుతూనే ఉంటుందన్నమాట. వీరిని కష్టపెట్టేటట్లుగా ఎవ్వరూ కూడా చేయరనమాట. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో కొంతమంది శత్రువులు ఉంటారు కదా, తమ వాళ్ళే అనుకుని అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళలాగా మారి ప్రతిరోజు కూడా టార్చర్ చేసే వాళ్ళు ఉంటారు కదా. అలా మీనరాశి వారికి కూడా ఎంతోమంది కుటుంబ సభ్యులు అని అనుకున్న వారే ఎన్నో రకాలుగా వీరిని టార్చర్ చేసి, ఎన్నో రకాలుగా మానసికంగా క్షోభ పెట్టి, వీరి యొక్క మంచితనాన్ని అలుసుగా తీసుకొని ఈ మాట ఆ మాట అనేది లేకుండా అనేక రకాల మాటలతోటి వీరిని హింసించి వీరి యొక్క మనిషి యొక్క వ్యక్తిత్వం గురించి వీరు ఇలా వారు అలా అని చెప్పి బయట వారికి చెప్పి వీరిని చెడుగా ప్రచారం చేసేవారు కూడా మీనరాశి వారికి చెందిన బంధువులలో చాలామంది కూడా ఉన్నారు. ఆ యొక్క బంధువుల వల్ల చాలా వరకు కూడా వీరి జీవితం అనేది సగం నాశనమైంది అని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి బంధుమిత్రులలో కూడా శత్రువులుగా మారి ఒంటరిగా ఉండేలా చేశారు అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరు ఇక్కడ అందరినీ ఉంచుకొని అంటే అన్ I mean నేను చెప్పేది ఏంటి అంటే కనుక, ప్రతి ఒక్క జీవి భూమి మీదకి ఒంటరిగానే వస్తారు, పోయేటప్పుడు కూడా ఒంటరిగానే పోతారు. ఇక ఈ మధ్యలో ఈ యొక్క నాటకాలతోటి, మాయమాటలతోటి, ఉన్న ప్రేమలు లే లేని ప్రేమలు ఉన్నట్లుగా నటించి జనాలను బుట్టలో వేసుకునే మనుషులు చాలామంది ఉన్నారు, అవునా కాదా? అలా బుట్టలో వేసుకొని ఈ రోజున వారి చుట్టూ పది మందిని పోగు చేసుకోవచ్చు. అదే పది మంది రేపు కష్టం అంటే ఆపదంటే వారి దగ్గరికే రారు. అది ఆ విషయం వారికి తెలియట్లా. వారు మా వెనక పది మంది ఉన్నారు కదా అని చెప్పి వారేం ఫోజులు కొట్టుతూ మిమ్మల్ని ఒంటరిగా చేశాము అని చెప్పి సంకలు గుద్దుకుంటూ తిరిగినంత మాత్రాన అక్కడ వారేదో టాప్ ప్లేస్లో ఉన్నట్లు కాదు, మీరేందో కింద స్థానంలో ఉన్నట్లు కాదు. ఎప్పటికైనా కానీ మీ స్థానం మీదే, మీ గొప్ప మీదే. ఒకరి యొక్క పొగడతల కోసం, ఒకరి యొక్క ఇచ్చే సర్టిఫికెట్ల కోసం మనం బ్రతకట్లేదు. కాబట్టి మనమేంటో, మన జీవితం ఏంటో, మన బ్రతుకేంటో మనం చూసుకోవాలి. ఈ ఆలోచనలు, ఈ ఓవర్ థింకింగ్ వీటన్నింటినీ కూడా కాస్త పక్కన పెట్టేసేసి రియాలిటీలోకి రండి. ఈ యొక్క మీనరాశి వారు ఏంటి అంటే కనుక, వారు నన్ను అలా చేశారు, వారు నన్ను ఇలా అన్నారు, నన్ను ఈ మాట అన్నారు, ఆ మాట అన్నారు, ఇలా ప్రతిదాని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఎక్కువగా ఆలోచించడం వల్ల మీకు పని మీద ధ్యాస తగ్గుతుంది, మీరు చేసే పనుల్లో మీకు అసలు ఆసక్తి అనేది ఉండకుండా పోతుంది, కోపం పెరుగుతుంది, ఆవేశం పెరుగుతుంది, ఒకటి చేయబోయి ఇంకొకటి చేస్తారు, కంగారు ఎక్కువైపోతూ ఉంటుంది. దీనివల్ల రోజంతా కూడా మీకు చికాకు చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనది కాదు అని అనుకుంటామో అప్పుడే మనం అక్కడితోనే దాన్ని వదిలేసేయాలి. అలా వదిలేసేస్తే ఏది మన మనసులో లేకుండా ఉంటే మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది, మనసంతా కూడా క్లియర్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. లైఫ్లో ఏ పనైనా కూడా మనం ఆసక్తిగా చేసుకోగలుగుతాము, పడుకుంటే హాయిగా నిద్రపోగలుగుతాము. ఇది మనకు కావాల్సింది. వారి గురించి ఇలా, వీరి గురించి ఇలా, ఇవన్నీ కూడా మనకేమీ కూడా అవసరం లేదు. ఇది ఒక్కటి చూసుకోండి. ఇక ముఖ్యంగా ఈ K అనే వ్యక్తి ద్వారా మీకు జీవితంలో జరగబోయేది ఏంటి అంటే కనుక, ఈ K అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ బంధువులలో ఉండవచ్చు, మీ యొక్క రక్త సంబంధికులలో ఉండవచ్చు. ఇక్కడ స్నేహితులలో బయట కాదండి, బంధువులలో, రక్త సంబంధికులలో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ K అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు గతంలో చాలా వరకు కూడా మంచి జరిగింది. నా అని మీరు అనుకున్నందుకు వారి రుణం మీ పట్ల తీర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా వారు మీకు మంచి చేయడానికే చూస్తారు. వారి వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది కలగదు, ఎటువంటి హాని అనేది జరగదు. కానీ మీ యొక్క బంధాన్ని చూసి మూడో వ్యక్తి మీ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి అంటే కనుక వీరు మీకు మంచి చేయడం కూడా తట్టుకోలేని మీ శత్రువులు మీ బంధువులలో ఎవరైతే ఉన్నారో వారు చాలా చిన్నగా, ఇప్పుడు మనకి సూది గుచ్చుతుంటే చిటుక్కుమని గుచ్చితే నొప్పి ఒక రకంగా ఉంటుంది, చిన్నగా గుచ్చితే దాని నొప్పి అనేది అంతగా తెలియదు. అలా వారు చిన్నగా వారి యొక్క గుణపపు మాటలతోటి మీకు వారికి ఉన్న మధ్య ఆ యొక్క ప్రేమ అనే ఆ యొక్క బంధం ఏదైతే ఉంటుందో, అది ప్రేమైనా, స్నేహమైనా, రక్త సంబంధమైనా, లేదంటే తోబుట్టు బంధమైనా ఏదైనా కానీ ఆ బంధం ఏదైతే ఉందో దాన్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా తుంచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్న మాటలు, లేని మాటలు, అన్న మాటలు, అనని మాటలు అన్నీ కూడా కల్పించి చెప్పి చెప్పి మీకు మీకు మధ్య ఎడబాటు తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ K అనే అక్షరం ఉన్న వ్యక్తి చాలా వరకు కూడా చాలా తెలివైన వారు. అందరి మాటలు కూడా అంత గుడ్డిగా నమ్మే వ్యక్తి అయితే కారు. కా అయినప్పటికీ కూడాను చెప్పంగా చెప్పంగా ఒక మాట నమ్మాల్సి వస్తుంది అన్నట్లుగా, అంటే వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి తగులుతుంది అన్నట్లుగా, అదేవిధంగా ఏదో ఒక మాట నమ్మడం వల్ల మిమ్మల్ని అపార్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. పైగా ఆ మాటలు ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి వారు మనసులో బాధ పెట్టుకొని అది మీతో చెప్పకుండా కాస్త మనసులో కుంగిపోయి మిమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చేయడం వల్ల అయ్యో ఇంత బంధం మా మధ్య ఉన్నదే, ఇలా సడన్గా మమ్మల్ని దూరం పెడుతున్నారేంది, మమ్మల్ని సరిగ్గా పట్టించుకోవడం లేదేంటి అని చెప్పి ఒక రకమైన బాధ, అది ఎలా వ్యక్తపరచాలో మీకు తెలియకపోవడం, దాన్ని డైరెక్ట్గా అడిగితే అవతలి వ్యక్తి ఏమనుకుంటారు అని చెప్పి కాస్త మీరు ఇబ్బంది పడడం, దీనివల్ల ఒక రకమైన దూరం ఎడబాటు అనేది మీకు కలగడం వల్ల అసలు ఏం జరుగుతుందో మీకు తెలియక ఒక రకమైన షాక్లో మీరున్నారనమాట. ఇది నిజానికి మీ తప్పు కాదు, ఈ K అనే అక్షరం ఉన్నవారి తప్పు కాదు, మధ్యలో జరుగుతున్న రాజకీయం వల్ల వస్తున్న మార్పులే ఇవన్నీ కూడాను. కాస్త అది మీరు వారికి తెలిపే ప్రయత్నం చేయండి. అలా తెలిపే ప్రయత్నం చేయకపోతే వచ్చే నష్టమేమీ లేదు, అలా అని చెప్పి లాభము కూడా ఏమీ లేదు. కాకపోతే కొంత ఆలస్యమైనా కూడా నిజానిజాలనేవి ఎప్పటికైనా బయటపడతాయి. ఎప్పుడైనా కానీ పాపం పండే రోజు అనేది ఒకటి వస్తుంది. కాబట్టి ఆ మధ్యవర్తులకి పాపం పండే రోజు కూడా వస్తుందన్నమాట. అప్పటి వరకు వేచి ఉండాల్సిందే, మనం చేసేది కూడా ఏమీ లేదు. కాకపోతే మీరు మాత్రం K అనే అక్షరం ఉన్న వ్యక్తిని అపార్థం చేసుకోకండి, వారి వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు కలగబోయే మూడు అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి, ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉండబోతుంది. అదేంటక్క ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం ఏంటక్క, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో మాకు మీకేం తెలుసక్క అని చెప్పి మీరు అడగొచ్చు, అనొచ్చు నన్ను. మీరు ఏ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారో కూడా నాకు తెలుసు. ఏంటి అంటే కనుక, ఒకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, తిన్న అన్నం జీర్ణం అవ్వకపోవడం, ఆకలి వేసినా కూడా ఆ అన్నం తిన్నా కూడా అది గొంతులోనే ఉన్నట్లుగా అనిపించడం, కొంచెం వయసు పెద్దవారికైతే మీనరాశి వారికి మోకాళ్ళు నొప్పులుగా అనిపించడం, బయట తిరిగే మగవాళ్ళకైతే కొంచెం నీరసం, అలసట, సాయంత్రానికి అసలు ఏమవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి, ఇవన్నీ గందరగోళపు స్థితులు, కొన్ని రకాలైన తలనొప్పులు, కొన్ని రకాలైన ఒళ్ళు నొప్పులు, ఇంకా వచ్చేసి మోకాళ్ళు అరగటం వల్ల, నడుములు అరగటం వల్ల కొన్ని నొప్పులు, జాయింట్లు నొప్పులు, ఇవన్నీ కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్. కాతే వీటన్నింటి నుంచి మీకు ఉపశమనం అనేది లభించబోతోంది. ఫస్ట్ మనకి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. ఎందుకంటే కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆరోగ్యం అనేది తిరిగి రాదు. అటువంటి ఆరోగ్యం మించిన అదృష్టం ఇంకోటి ఏముంటుంది? మీకు అయితే ఆరోగ్యపరంగా ఇప్పటి నుంచి అనుకూలంగా ఉండబోతోంది. కాస్త తిన్న అన్నం ఒంటికి పట్టబోతుంది, పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోబోతున్నారు, మనసు కూడా ప్రశాంతంగా ఉండబోతుంది. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక డబ్బు. ఈ డబ్బు ఎలా వస్తుంది అంటే కనుక, పెద్దవారికైతే మీ బిడ్డల పరంగా మీకు డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంది. మీ అవసరాలకు నిమిత్తం కావాల్సిన ధనాన్ని వాళ్ళు మీకు సమకూరుస్తారు. ఇక మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ ఏదైతే పనుల్లో ఉన్నారో, ఏదైతే వృత్తి రంగంలో ఉన్నారో దాంట్లో మీకు కలిసి వచ్చే అవకాశం చాలా చక్కగా ఉందండి. మనకి అనుకూలమైన సమయంలోనే మనం కష్టపడితే దానివల్ల మనకి ఈ యొక్క లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు ఇప్పుడు అనుకూలమైన సమయం, ఈ సమయంలో కష్టపడండి, దానికి తగ్గ ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా అందుతుంది. డబ్బు పరంగా మీకు కలిసి రాబోతోంది. ధనలక్ష్మి అనేది మిమ్మల్ని అనుగ్రహించబోతోంది. ఇది రెండవ పెద్ద అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీకు ఉన్న మంచి మనసుకి, మీకు ఉన్న అమాయకత్వానికి, మీరు ఒకరికి ఎప్పుడూ కూడా ద్రోహం చేసిందే లేదు. కానీ ఒకరు మీకు ద్రోహం చేశారు. ఆ యొక్క ద్రోహులు కూడా మీ యొక్క బంధువులలోనే ఉన్నారు. ఆ యొక్క శత్రు సమస్యలు ఏవైతే ఉన్నాయో మీకు ఆ శత్రు సమస్యలు అనేవి చాలా వరకు కూడా ఇప్పటి నుంచి తగ్గపో తగ్గిపోబోతున్నాయి. అంటే వీరేంటి అంటే కనుక ఒక సైడ్ నుంచే కొట్టి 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 ఎవరికైనా కానీ ఒక టైం ఒకనొక టైంలో విసుగొచ్చేస్తుంది, మనకెందుకులే అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే వారు కొట్టే దెబ్బలకి మీరు చలించట్ల. ఆ చలించకపోవడం చూసి భగవంతుడు ఏదో ఒక రూపంలో వారిని కొట్టడం అనేది వారి దానివల్ల అంటే ఒక రకమైన టార్చర్ వారు కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఎందుకంటే మంచివారికి ఎప్పుడు భగవంతుడు అన్యాయం చేయడు, ఒకరికి హాని చేసే వాళ్ళకే భగవంతుడు అన్యాయం చేస్తాడు. కాబట్టి మీకు నష్టం చెయ్యాలి అనే ఆతృతతోటి ఎన్నో నష్టాలు కొని తెచ్చుకున్నారు వాళ్ళు కూడా. కాబట్టి కాస్త వారు కూడా రియలైజ్ అయ్యి తెలుసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలా అని మీరు శత్రువులను అయితే ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దండి. పాము ఎంత ప్రేమగా చూసుకున్నా అది కాటేసే తీరుతుంది, దాని విషయం చిమ్మక అనేది తప్పదు. కాబట్టి మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కాస్త మీకు శత్రు సమస్యలు తగ్గే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది మూడవ అదృష్టం అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి ఈ మూడు రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని రకాలైన గొడవలు, సమస్యలు, మిస్అండర్స్టాండింగ్స్, ఒకరి మీద ఒకరు కోపం, ఆవేశం చూయించుకోవడం, ఈ ఈ క్రమంలో మీకు కూడా కాస్త కోపావేశాలు పెరగటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఒక్కటే తెలుసుకోండి, ఎందుకంటే అరవటం వల్ల మనము ఆ కాసేపు వారిని మించి మేము అరవాలి, కాస్త మేము కూడా గెలుపు పొందాలి అని చెప్పి అనుకోవచ్చు. కానీ దాని యొక్క పరిణామం అనేది మీరు అరగంట సేపు అరిస్తే రోజంతా పడుతుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నిర్ణయించుకొని కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా హాయిగా ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా చాలా సమస్యలు అనేవి తగ్గుతాయి. ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంటుంది. కాస్త కష్టపడాలి విద్యార్థులు, కష్టపడితేనే ప్రతిఫలం దక్కుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగాల్లో కొత్తగా చేరాలి, మేము ఉద్యోగాల కోసం వెతుకుతున్నాం, మాకు దొరకట్లేదు అని చెప్పి అనుకునే వాళ్ళు ఉన్నారో మీకు కొంచెం ఆలస్యం అవుతుందండి. ఈ యొక్క అక్టోబర్ నెలలో మీకు అంతగా దొరకకపోవచ్చు. కాకపోతే ప్రయత్నం చేయండి. ప్రయత్నం అనేది వృధాగా ఆపేయొద్దు, మధ్యలో ఆపేస్తే ఏది జరగదు. ప్రయత్నం చేస్తే మీకు నవంబర్ నవంబర్ నెలాఖరులో ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీన రాశి వారికి ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఏమీ లేదు. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. లవర్స్ పరంగా అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. మీ మీద ఉన్న నరదిష్టి తొలగించుకోవడం కోసం రోజు పడుకునేటప్పుడు రాత్రిపూట ఉప్పుగల్లు తీసుకోండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. ఆకలితో ఉన్న వారికి కాస్త జంతువులకైనా కానీ మనుషులకైనా కానీ ఆకలి తీర్పి తీర్చే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు దోషాలు అనేవి తగ్గుతాయి, ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి, శివుడికి పాలాభిషేకం చేస్తూ ఉండండి. దీనివల్ల చాలా వరకు ఇబ్బందులు అనేవి తగ్గుతాయి. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.